అతను సంస్థకు యజమాని. అతను నమ్మిన సిద్ధాంతం మాత్రం లాభాలు పరమావధిగా ముందుకు సాగే కార్పొరేట్ సంస్థలకు పూర్తిగా భిన్నం. అతను నమ్మిన సిద్ధాంతం ఉద్యోగులు బాగుంటేనే కంపెనీ బాగుంటుందని, ఉద్యోగులు సంతోషంగా ఉంటేనే కంపెనీ అభివృద్ధి చెందుతుందని. ఇక ఉద్యోగులు అసంతృప్తిలో ఉంటే ఏ సంస్థ అయినా అచిరకాలంలోనే పతనం చెందడం ఖాయమని ఆయన భావిస్తాడు. దీంతో ఉద్యోగులను సహచరులుగా భావించి వారి పట్ల ఆయన చూపిస్తున్నటువంటి దాతృత్వం యావత్ కార్పొరేట్ రంగాన్ని విస్మయానికి గురి చేస్తోంది. ఇంతకీ ప్రతి దీపావళి పండుగకు ముందు యావత్ దేశ ప్రజలు ఆశ్చర్యపోయే విధంగా తన కంపెనీ ఉద్యోగులకు ఆయన ఇస్తున్నటువంటి గిఫ్ట్లు చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, గత రెండేళ్లలాగే ఈసారి కూడా దీపావళి పండుగ సమయంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న Meds Natural Limited pharma company అధినేత ఎంకే భాటియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది దీపావళికి కూడా ఉద్యోగులకు లగ్జరీ కార్లు గిఫ్ట్గా ఇచ్చి మళ్లీ వైరల్గా వార్తల్లోకి ఎక్కారు Meds Natural Limited pharma company అధినేత ఎంకే భాటియా. హర్యానాలోని పంచ్కులాలో Meds Natural Limited pharma company run అవుతోంది. అయితే తన కంపెనీకి చెందిన ఉద్యోగులకు దీపావళి కానుకగా ఎంకే భాటియా లగ్జరీ కార్లు అందించారు. ఈసారి ఏకంగా యాభై ఒక్క మందికి కార్లు గిఫ్ట్ ఇచ్చారు. భాటియా గత రెండేళ్లుగా దీపావళి సందర్భంగా తన ఉద్యోగులకు ఇదే విధంగా కార్లు అందిస్తున్నారు. ఈ ఏడాది బహుమతి ఇచ్చినటువంటి కార్ల సంఖ్య చూస్తే అది మరింతగా పెరిగింది. కియా, టాటా, మహీంద్రా సహా పలు లగ్జరీ కార్లను బహుమతిగా ఇచ్చారు. ఈ కార్లకు సంబంధించిన కీలను ఆయనే స్వయంగా అందజేశారు. ఈ కార్ల సంఖ్య ఈసారి హాఫ్ సెంచరీ దాటినట్లు భాటియా వెల్లడించారు. ఇక తమ బాస్ ఇచ్చిన కార్ల గిఫ్ట్తో ఉబ్బి తబ్బిబ్బైపోయిన ఎంప్లాయీస్ ఆ కార్లతో ఏకంగా హర్యానాలో పంచకుల వీధుల్లో ర్యాలీ నిర్వహించి సందడి చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే దీపావళి పండుగ అంటేనే సందడి, సంబరాలు, బాణాసంచా పేల్చుతూ ఎంతో జోష్ఫుల్గా జరుపుకునే ఈ పండుగ రోజు సంస్థ యాజమాన్యాలు తమ తమ సిబ్బందికి తమ స్థాయికి తగ్గట్టుగా బోనస్లు, బహుమతులు ఇస్తూ ఉండడం ఆనవాయితీగా వస్తోంది. కనీసం స్వీట్ బాక్స్, టపాసులైన ఉద్యోగులకు ఈ పండుగ పూట బహుమతిగా ఇస్తూ ఉంటారు. కానీ Meds Natural Limited pharma company అధినేత ఎంకే భాటియా మాత్రం కనీ విని ఎరుగని రీతిలో ప్రతి ఏటా ఉద్యోగులకు ఖరీదైన కార్లను బహుమతిగా ఇస్తున్నారు. ఎందుకు ఇంత కాస్ట్లీ గిఫ్ట్ అని అడిగితే మాత్రం ఆయన ఆసక్తికర సమాధానం చెప్పారు. ఉద్యోగుల కష్టం, నిజాయితీ కారణంగానే తన కంపెనీ ఈ స్థాయిలో నిలిచిందన్నారు ఆయన. వారి నిబద్ధతను మరింత పెంచాలనే ఉద్దేశంతోనే వారికి చక్కటి కార్లను బహుమతిగా అందిస్తున్నట్లు తెలిపారు. ఇక తన కంపెనీలో పనిచేసే వారిని ఉద్యోగులుగా కాకుండా సహచరులుగా చూసుకుంటున్నానన్నారు. ఉద్యోగులే తన ఫార్మాస్యూటికల్ కంపెనీలకు వెన్నెముక అని, వారి కృషి, నిజాయితీ, అంకితభావమే తన విజయానికి పునాదని అన్నారు. వారి శ్రమను, కష్టాన్ని గుర్తించడం, వారిని మరింత ప్రోత్సహించడం తన ఏకైక లక్ష్యమన్నారు భాటియా. ఇక తన కంపెనీ బలోపేతానికి ప్రయత్నిస్తున్న వారిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లాలనేదే తన ఉద్దేశం అన్నారు ఆయన. ఉద్యోగులు బాగుంటేనే కంపెనీ బాగుంటుందని, ఉద్యోగులు సంతోషంగా ఉంటేనే కంపెనీ అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఉద్యోగులు అసంతృప్తిలో ఉంటే ఏ సంస్థ అయినా కూడా అచిరకాలంలోనే పతనం చెందడం ఖాయమన్నారు. తాను తీసుకున్న ఈ నిర్ణయం టీమ్ స్పిరిట్ను మరింత పెంచుతుందని భావిస్తున్నానన్నారు భాటియా. టీం సంతోషంగా ఉన్నప్పుడే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందని అన్నారు. ఇక నెటిజన్లు భాటియా ఉద్యోగుల పట్ల కనబరిచే దాతృత్వం పట్ల ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. లాభాలే పరమావధిగా ముందుకు సాగే కార్పొరేట్ సంస్థలు భాటియాని చూసి నేర్చుకోవాలని అంటున్నారు. భాటియా లాంటి యజమానులుంటే ఉద్యోగులకు మరింత కష్టపడి పనిచేయాలనేటువంటి ఆలోచన వస్తుందని కామెంట్స్ పెడుతున్నారు.